భాగాహార పద్ధతి ద్వారా గ.సా.కా.ను కనుగొనడం ఎలానో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఆరవ తరగతి గణితం పేజ్ సంఖ్య ముప్పై తొమ్మిది నుండి ప్రశ్న తీసుకోవడం జరిగింది. యాభై ఆరు మరియు అరవై నాలుగు యొక్క గ.సా.కా.ను కనుగొనుట భాగాహార పద్ధతి ద్వారా కనుగొందాం. ఈ భాగాహార పద్ధతిని గ్రీక్ శాస్త్రవేత్త అయిన యూక్లిడ్ కనుగొన్నాడు. ఎలానో చూద్దాం. ఈ రెండు సంఖ్యల్లో పెద్ద సంఖ్య అరవై నాలుగు, చిన్న సంఖ్య యాభై ఆరు. ఈ పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యతో భాగాహారం చేయాలి. అరవై నాలుగు పెద్ద కాబట్టి అరవై నాలుగును యాభై ఆరుతో భాగించుదాం. యాభై ఆరు ఒకట్లు అవుతుంది. యాభై ఆరు అరవై నాలుగుకి వెళ్ళి యాభై ఆరు తీసేసి అయితే ఎంత వస్తుంది? ఎనిమిది వస్తుంది. ఇది శేషం ఎనిమిది. ఈ శేషంను ఉపయోగించి అంటే వి విభాజకంగా రాసు రాసుకొని యాభై ఆరును భాగించాలి. ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు, శేషం సున్నా వచ్చింది. ఎప్పుడైతే శేషం సున్నా వస్తుందో, అంటే ఏ సంఖ్య ఏ విభాజకంతో భాగించినప్పుడు శేషం సున్నా వస్తుందో ఆ విభాజకమే గాసాక, ఆ రెండు సంఖ్యల గాసాక అవుతుందన్నమాట. ఇప్పుడు ఎనిమిదితోటి భాగించినప్పుడు శేషం సున్నా వచ్చింది కాబట్టి ఇక్కడ ఎనిమిది గాసాక అవుతుంది.